హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మరి ఈవేళ మీకు గోరుచిక్కుడుకాయ తెలగపిండి వండుదామని చెప్పి అమ్మా రెండు చూపిస్తాను. గోరుచిక్కుడుకాయలమ్మా తెలుసు కదా అందరికీ, ఇప్పుడు వేసవకాలంలోనే వస్తాయి ఇవి. గోరుచిక్కుడుకాయలు అరకిలో అమ్మయ్యి. బాయిల్ చేసేసుకోండి. అంత సాల్ట్ వేసుకుని శుభ్రం కడిగేసి బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ తెలగపిండి అమ్మా 50 గ్రాములు తెలగపిండి, ఇది గిన్నె తెలగపిండి. ఓకేనమ్మా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మనకు కావాల్సినంత వేసుకుంటాంలే. ఇందులో పోపులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు. ఓకేనమ్మా, మీకు చూపిస్తాను చూడండి, చక్కగా బాగుంటుంది. చాలామంది చాలా రకాలుగా వండుతారు, బోల్డు రకాలు వండుకోవచ్చు గోరుచిక్కుడుకాయ. ఇది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి ఈ పచ్చిమిరపకాయలు చాలా కారం చూసి ఎలా ముగ్గుపోయినాయో, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ముగ్గిపోతున్నాయి. అదిగో సరిపోతాయి, అంటే 4 కాయలు అయ్యి. ఓకేనమ్మా. ఇదిగో వాటర్ పోసుకుందాం, సాల్ట్ నీళ్ళు పోసే. ఇప్పుడు మనం ఇది పోసుకోవాలన్నమాట. అందుకని ఒక్క పొంగు రానే ఉండే. అందులోకి అప్పుడు నేను ఏమేస్తా చూపించేస్తాను మీకు. నిదానంగా చూడండి చక్కగా. బోల్డ్ రకాలుగా వండుకోవచ్చు. నువ్వు పిండి పెట్టి కూడా వండుకోవచ్చు. నువ్వు పిండి బెల్లం పెట్టి వండుకుంటారు చాలామంది, కామెడీ బ్రాంబలు కానీ కమ్మూరు కానీ అమ్మా. అది కూడా ఒకసారి తక్కువగా మీకు చూపిస్తాను. చాలా రకాలుగా వండుకోవచ్చు. గోరుచిక్కుడుగా మంచిది. ఇది పసుపు వేస్తున్నాను. ఇందులో కారం వేసుకోకూడదమ్మా. ఇదిగో స్పూన్ ఉప్పు వేస్తున్నాను. బాయిల్ అయిపోయింది కాబట్టి మనకి చక్కగా కొత్తిమీరలు గట్టా కూడా వేసుకోకల్లా. ఇది బాలింతరాలు కూడా తినొచ్చు. ఉల్లిపాయ పచ్చిమిరకాయ అన్నది కంపల్సరీ వేసుకోవాలి ఇందులో. ఇదిగో 50 గ్రాములు వేసానమ్మా. ఇప్పుడు మూత పెడతాను. ఒక్క నిమిషంలో అలా పొంగు వస్తుంది. అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనమ్మా.
ఇదిగమ్మ ఒక్క పొంగు వచ్చేటప్పటికి ఇలాగ అయిపోద్ది అన్నమాట చక్కగా. ఇప్పుడు ఈ గోరుచిక్కులు పోసుకుందాం. ఇలా శుభ్రంగా మనం కలిపేసుకుని నీరు లేకుండా దగ్గరగా ఎగరబెట్టేసుకుంటే బాలింతరాలు కూడా తినవచ్చు. ఇది పత్తిమే కాదు, చక్కగా సూపర్ ఉంటుంది. నీరు మొత్తం దగ్గరికి ఎగరబెట్టుకునే లోపట్లో మనం పోపు వేసుకుంటాం. ఇది దగ్గరికి ఎగిరిపోయాక పోపు వేసుకోవాలి, లేకపోతే పోపులు మెత్తబడిపోతాయి రా. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా వండుకుంటారు. ఇప్పుడు నాన్ స్టిక్ అన్నాం, నాన్ స్టిక్ కూడా సేమండే. ఇప్పుడు మనం తోముతున్నాం కదా డైలీ వంటలు చేసి సేమండి బయటపడిపోతుంది. అది ఓన్లీ రంగు అంతే. ఇది గ్రీను బ్లాక్ రెడ్ వస్తున్నాయి కదా, అది కూడా సేమండి పోతే దానిపైన నాన్ స్టిక్ అని పోపరేస్తున్నాడు అంతే. సేమండలేని వంటలేదు కదమ్మా. మరి పెద్ద పెద్ద వంటలు చేసి అన్నీ సేమండియే కదా. ఒకవేళ నిజంగా ఇత్తడి పెడదామంటే ఎత్తలం, తప్పదు, ఇంకా అడ్జస్ట్ అయిపోవడమే. ఇంకా ఇది ఇలా చిన్నగా కోసుకోవాలి గోరుచిక్కుడి. అమ్మా ముక్కలు పెద్దవన్నాయి కోసుకోకూడదు, మనకు అన్నంలో కలవడానికి అది బాగుంటుంది. ఇదిగప్పుడు చూడు లుక్ ఎలా వచ్చేసిందో. ఇప్పుడే ఉప్పు చూసుకోవాలి, నీళ్ళు ఉన్నప్పుడే ఉప్పు చూసుకుంటే సరిపోలేదు అనుకో, ఈ నీళ్ళు ఉంటాయి కాబట్టి ఇప్పుడే వేసుకుందాం. ఉప్పు చూస్తా, సరిపోయిందిరా. ఒక స్పూన్. నేను పోపు వేసుకుంటాను. పోపు వేగుతూ ఉంటుంది, అది మగ్గుతూ ఉంటుంది. ఓకే, అన్నీ వేసేసుకుందాం. వాటర్ ఎగిరిపోతూ ఉంటుంది. ముందు ఎందుకు వేస్తున్నానంటే కరివేపాకు పేలిపోతుంది. ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలమ్మా. ఇదిగో అది కూడా నీరంతా ఎగిరిపోవాలన్నమాట. ఇది తెల్లపిండి కదా, ఉరుము అవుద్ది. మనం వేసింది ఎంత? 50 గ్రాములు. ఇన్నాళ్ళ ముక్కలు తెచ్చుకుని కొట్టుకుని ఎండబెట్టుకునేవారు. ఇప్పుడు అలా లేదు, చక్క మిల్లు దగ్గర దొరికేస్తుంది తెల్లపిండి. వాళ్ళే బాగు చేసే జల్లించేసేస్తున్నారు. లేకపోతే మిల్లు దగ్గర నుంచి తెప్పించుకుని ఇంటి దగ్గర ఎండబెట్టుకుని రోట్లో వేసి దంచేవారు. దంచి నూకల జల్లుడితో జల్లించేవారు. అది స్టోరేజ్ పెట్టుకునేవారు డబ్బాల్లోను. ఎండుమిరపకాయ జీలకర్ర కూడా వేసుకుని కొట్టుకుని అన్నిట్లో జిమ్ముకోవడానికి, బీరకాయలోను గట్ట జిమ్ముతారు కదా, పొట్లకాయ బీరకాయ జిమ్మడానికి అలాగా. ఇప్పుడు అలాగేమీ లేదు, మిల్లు దగ్గర వాళ్ళే జల్లించేసి ఇచ్చేస్తున్నారు. అయ్యో నీరు ఎగిరిపోతుంది చూసారా, ఐలోనే పెట్టుకోండి, దగ్గరుండండి పొయ్యి దగ్గరే. వంట అనేది ఇంట్రెస్ట్గా చేయాలి, దగ్గర ఉండాలి, అప్పుడే దాని రుచి. రెప్పపాటు వంటగదిలోంచి ఎలా తప్పుకున్నావు అనుకో, అలా పాలు పొంగిపోతాయి, అలా టీ పొంగిపోద్ది. అయ్య బాబు ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాను కదా అనుకుంటాం. అందుకని దీని టైం కేటాయించుకుని ఇక్కడే నుంచున్నాం అనుకో, ముగించుకుని బయటికి వెళ్ళిపోవచ్చు. వంటగది అంటే భయం కొందరికి, వంట అంటే ఏంటో బాబోయ్ అన్న ఫీలింగ్ భయం. చేయాలని ఉంటే భయపడతారు, భయపడకూడదు. పోతే ఒకసారి పోద్ది అంతే, రెండోసారి సక్సెస్ అయిపోతాం. పోకుండా ఎవ్వరికీ ఉండదు. ఏగిపోయిందిరా, పోపు ఏగిపోయింది చక్కగా.
ఇవా చాలా వేడిగా ఉన్నాయి ఈ మూకుళ్ళు. రెండేసి క్లాసులు పెట్టుకుంటున్నాను భయమేసి. అదిగో కమ్మదనం వచ్చేసింది అప్పుడే. ఇది విధానంగా ఇలాగా కొందరు ముందు పోపు పెట్టేస్తారు, అలా పెట్టుకోకూడదు. ఏమైంది, ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇక నీరు కూడా ఎగిరిపోయింది చూసుకోండి అమ్మ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. హాయ్ స్వీటీ. స్వీటీ ఎక్కువగా టచ్లో ఉంటుంది, ఎంత కామెంట్ పెట్టేస్తుంది స్వీటీ. ఏమ్మా చాలా thanks రా బంగారం. డైలీ పత్తి నా వీడియో చూసినప్పుడల్లా కూడా మంచి కామెంట్స్ పెడుతున్నావురా. నీ మంచి ఆరోగ్యం ఇచ్చి మంచిగా నువ్వు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను నేను. ఓకేనా తల్లి? అందరూ కూడా నిన్న మా లక్ష్మక్క ఒక ఆవిడ, సీతమ్మ గారు అందరూ అక్కడ పలకరించారు గుడి దగ్గర. మీ అందరికీ కూడా చాలా thanks అర్రా. మంచి ఒకటిపోళ్ళు మా పుట్టింటి వాళ్ళు అందరికీ thanks, అందరూ చూస్తున్నందుకు. వెంకటలక్ష్మి, చిన్ని, లక్ష్మక్క, రామలక్ష్మి, లక్ష్మి, మొత్తం అందరికీ ఆ వీధి వాళ్ళందరికీ కూడా చాలా thanks. మీరు అలాగే చూస్తూ ఉండాలి. ఏమ్మా సబ్స్క్రైబ్ చేసుకున్నారు చాలా మట్టుకి. మరి చక్కగా బెల్ బటన్ నొక్కుని చేసుకున్నారనుకో, తెలియని వాళ్ళకి కూడా చెప్పండి. ఇప్పుడు అందరూ జాతరలకు వస్తారు కదా, మన వాళ్ళందరికీ చెప్పండి, కనపడతాను కదా అక్కడ. ఏమ్మా చాలా సంతోషంగా ఉందిరా. అయిపోయిందిరా, నీరు మగ్గిపోయింది. ఎదుగు ఓకేనమ్మా, అయిపోయింది, మగ్గిపోయింది చక్కగా. మరి ఇలా చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇలా చేసుకోండి చక్కగా, చాలా బాగుంటుంది. ఇందులో మజ్జిగ చారు కానీ చారు కానీ బాగుంటుంది చక్కగా. ఓకేనమ్మా. మరి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి మీరంతా కూడా కామెంట్ రూపంలో తెలుపుతున్నారు, చాలా బాగుంటున్నాయి కామెంట్లు కూడా చదువుతున్నారు మా పిల్లలు. కామెంట్కి రిప్లై కూడా ఇస్తున్నాం. మళ్ళీ భగవంతుడు చల్లగా చూసి కామెంట్లు చదివి టైం ఇస్తే కామెంట్లు కూడా చదివి మీకు వినిపిస్తాను, నేను మీకు కనపడతా వినిపిస్తాను. ఓకేనమ్మా. మరి మళ్ళీ మంచి ఎపిసోడ్తో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.